హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఎన్నప్పాలు. ఈ ఎన్నప్పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఒక ఫోర్ అవర్స్ ముందు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యాన్ని నానబెట్టేసుకుని ఇలా వడకట్టేసుకోవాలి వాటర్ని అంతా. తడి బియ్యాన్ని బి మిల్లుకి పంపించేసుకుని పిండిలా ఆడించేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుని పచ్చి కొబ్బరి తురుముని ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దించేసుకోండి. తర్వాత పెద్ద గిన్నెలోకి బెల్లాన్ని వేసుకుని ఒక గ్లాసు పంచదారను కూడా వేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకుని కొబ్బరి పొడిని అందులో వేసేసుకోవాలి. ఈ అన్నప్పాలకైతే ఉండపాకం రావాలి. చూడండి, ఉండ అయ్యేటట్టు ఎలా వచ్చిందో. ఇలా వస్తే పాకం రెడీ అయిపోయినట్టే. తర్వాత తడిపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కలిపేటప్పుడు పెద్ద గరిటె ఉండాలి, తిప్పడానికి మంచి బలం కూడా ఉండాలి. ఈ పాకానికి సరిపడినంత పిండిని వేసుకుని తిప్పుతూ ఉండాలి. చూపించిన విధంగా ఉండ అయ్యేంత వరకు పిండిని వేసుకోవాలి. ఈ పిండి బాగా చల్లారాలి, గోరువెచ్చని ఉండేంత వరకు చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఈ ఒక్కొక్కటిగా ఎన్నప్పల్లా వేసేసుకోవాలి. చేత్తో ప్రెస్ చేసుకుంటే రౌండ్గా ఎన్నప్పల్లా వస్తాయి. టూ సైడ్స్ వేగిన తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ ఎన్నప్పలు ఫుల్ వీడియో కావాలి అంటే నా ఛానల్లో ఉంది, వెళ్ళి ఇప్పుడే చూసేయండి.